నెల్లూరు జిల్లా మూడు రోజుల పర్యటనలో భాగంగా భారత ఉపరాష్ట్రపతి మాన్యశ్రీ ముప్పవరపు వెంకయ్య నాయుడు గారి పర్యటన ఖరారైనందున తిరుపతి నుండి రైల్వే మార్గాన నెల్లూరుకు విచ్చేయుచున్నారని నెల్లూరు జిల్లా కలెక్టర్ చక్రధర్ బాబు, జిల్లా ఎస్పీ విజయరామారావు గారు వెంకటాచలం రైల్వే స్టేషను, అక్షర విద్యాలయం మరియు స్వర్ణభారత్ ట్రస్ట్ను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ శ్రీ ఉపరాష్ట్రపతి గారు నెల్లూరులోని రేడియో స్టేషన్ మరియు అల్లూరులోని స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో పాల్గొంటారని తెలియజేశారు.
భారత ఉపరాష్ట్రపతి వర్యులు నెల్లూరు జిల్లా పర్యటనకు రానున్నారు. మూడు రోజుల పాటు ఆయన షెడ్యూల్ కమ్యూనికేట్ చేయడం జరిగింది. ఈ పీరియడ్లో అన్ని ఏర్పాట్లు కూడా చేసుకుంటూ, అన్ని డిపార్ట్మెంట్స్తో సమన్వయపరుచుకుంటూ, ఎటువంటి ఇష్యూస్ లేకుండా ఈ కార్యక్రమాన్ని పూర్తి ప్రోటోకాల్ ప్రకారం నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరుగుతోంది. గౌరవ ఉపరాష్ట్రపతి వర్యులు ముందుగా ఆల్ ఇండియా రేడియో స్టేషన్ జాతికి అంకితం చేస్తారు. ఆ స్టేషన్లో అన్ని ఫెసిలిటీస్తో నేషనల్ వైడ్ చెప్పుకోదగ్గ ఒక అట్రాక్షన్గా ఏఐఆర్ నుంచి అది రూపొందించడం జరిగింది. అక్కడ ఇన్ ఎన్హాన్స్డ్ బ్యాండ్విత్తో టవర్స్ అన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఆ ఈవెంట్తో పాటు అల్లూరు మండలంలో ఒక సేవా ట్రస్ట్ ప్రారంభోత్సవం. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎలా హెల్త్ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేశాయి, మన జిల్లాలో ఈ హాస్పిటల్స్ అన్నీ కూడా ఎలా రూపుదిద్దుకున్నాయి, వాటిలో అధునాతన పరికరాలు ఈ గవర్నమెంట్ సపోర్ట్తో ఎలా ఇన్స్టాల్ చేసాం, ఇవన్నీ కూడా ఆయన క్షేత్రస్థాయిలో పరిశీలించనున్నారు. ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సజావుగా నిర్వహించడానికి అన్ని శాఖల సమన్వయంతో పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఒక పిహెచ్సి, ఒక పాఠశాల మరియు ఒక నైపుణ్య అభివృద్ధి సంస్థ అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ట్రస్ట్ వారి సహకారంతో స్థానిక యువతి యువకులకు మెరుగైన విద్య, ఉపాధి అవకాశాలు కల్పించడానికి వారు చేస్తున్న ఆ సేవా కార్యక్రమాలని ఉపరాష్ట్రపతి వర్యులు వీక్షించడం, ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం అనేది కూడా ఈ షెడ్యూల్లో ఉంది. అలాగే స్థానికంగా కొంతమంది నాయకులను, ప్రజలను వారు కలిసే అవకాశం కూడా ఉంది. స్వర్ణభారతి ట్రస్ట్లో అక్కడ కూడా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్, అలాగే ప్రోటోకాల్ అరేంజ్మెంట్స్ కూడా డిస్ట్రిక్ట్ నుంచి చేయడం జరుగుతోంది. ఈ త్రీ డేస్ ఈవెంట్తో పాటు డిస్ట్రిక్ట్ సంబంధించిన ఈ సీజనల్ యాక్టివిటీస్ ఇవన్నీ కూడా వారికి బ్రీఫ్ చేయడం, అలాగే ఇదే సమయంలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఒక జాయింట్ సెక్రటరీ హెల్త్ కూడా మన డిస్ట్రిక్ట్కి విజిట్ చేస్తున్నారు.